ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. కుంభకర్ణుని కుమారులు కుంభ నికుంభులు సమరభూమికి బలి అయిన వార్తలను విని రావణుడు అగ్నివలే అసహనముతో మండిపడెను. పిమ్మట ఆ రాక్షసరాజు ఖరుని పుత్రుడు విశాలములగు నేత్రములు గలవాడు అగు మహావీరుడైన మకరాక్షునితో ఇట్లు పలికెను. నాయనా మకరాక్ష, నీవు వెంటనే సేనా సమేతుడవై బయలుదేరుము. రామలక్ష్మణులను జయించి రమ్ము అని పలికెను. గర్వము గలవాడు ఖరుని కుమారుడు అయిన ఆ మకరాక్షుడు రావణుని ఆజ్ఞను వినిన వెంటనే చిత్తము అని పలికెను. పిమ్మట శీఘ్రముగా ఆ మకరాక్షుడు రథమును తెప్పించుకొని ఆ రథమునకు ప్రదక్షిణ మొనర్చి అధిరోహించెను. అనంతరము తనతో పాటుగా అనేక మంది రాక్షసుల యోధుల సైన్యమును తీసుకొని వెళ్ళెను. ఆ మకరాక్షుడు నేడే రామలక్ష్మణులను ఇరువురను హతమార్చుటకై వెళ్ళుచున్నాను.
నా శూలములను ప్రయోగించి వానరులను వెంటాడి వెంటాడి మసి చేసెదను అని ఆ మకరాక్షుడు గర్వముగా పలికెను. మహాకాయులైన రాక్షస వీరులు మిక్కిలి సంతోషముతో ఆ మకరాక్షుని వెంట నడిచిరి. వానర యోధులు సేనా సమేతుడై యుద్ధమునకు వచ్చిన మకరాక్షుని జూచి వారితో సమరమొనర్చుటకు సర్వసన్నద్ధులైరి. ఖరునిసుతుడైన మకరాక్షుడు తన బాణ పరంపరతో కపివీరులను భయకంపితులని చేసెను. అది చూసిన శ్రీరాముడు శరవర్షముతో రాక్షస యోధులను నిలువరించెను. మకరాక్షుడు కోపముతో ఉడికిపోవుచు శ్రీరామునితో ఇట్లు వచించెను. రామా, నాతో యుద్ధమునకు తలపడుము. నీ ప్రాణములను నా శరములతో తీయుదును. నా తండ్రిని దండకారణ్యమున హతమార్చితివి. అప్పుడు నీవు నా కంటబడలేదు. అప్పుడే కనబడియున్నచో నిన్ను వధించి ఉండేవాడను. నా బాణము యొక్క ధాటికి నేడే నీవు యమలోకమునకు చేరెదవు. నా పరాక్రమములను సమస్త లోకముల వారును చూడగలరు. అస్త్రయుద్ధము, గదాయుద్ధము, బాహుయుద్ధము ఏ యుద్ధమున పోరాడగలవో చెప్పుము, ఆ రీతిగనే పోరు సల్పుదము అని మకరాక్షుడు ప్రగల్భవచనములు పలికెను. ఆ మాటలు విని శ్రీరాముడు నవ్వుచూ, రాక్షసుడా, శక్తికి మించిన ఎచ్చుల మాటలు ఎందుకు పలికిదవు? రణరంగమున నీ తండ్రి అయిన ఖరుడు, అనుచరులైన 14,000 మంది రాక్షసయోధులు, త్రిశిరుడు, దూషణుడు నాచే నిహతులైరి. పాపాత్ముడా, ఈరోజు నీ మాంసఖండములను గ్రద్దలు, నక్కలు, కాకులు వాటి ముక్కులతో, దంతములతో, కాలి గోళ్లతో చీరి చీరి భక్షింపగలవు అని పలికెను. శ్రీరాముడు పలికిన మాటలు వినిన ఖరుని కుమారుడైన మకరాక్షుడు శ్రీరామునిపై బాణములను ప్రయోగించెను. ఆ బాణములన్నింటినీ శ్రీరాముడు తన శరములచే చిన్న భిన్నమునర్చెను. ఖరుని పుత్రుడైన మకరాక్షుడు దశరథుని కుమారుడైన శ్రీరాముడును పరాక్రమముతో ఒకరినొకరు ఎదుర్కొనుచు మహాయుద్ధమునర్చిరి. ఆ యుద్ధము అద్భుతముగా సాగెను. దానవులు, దేవతలు, గంధర్వులు, కిన్నరులు, నాగజాతివారు అందరూ అంతరిక్షమున నిలిచి ఆ యుద్ధమును వీక్షించిరి. ఆ ఇరువురును ప్రయోగించిన బాణములతో దిక్కులు అన్నియను నిండిపోయెను, భూమి కనబడకుండెను. మహాబాహువు, క్రోధావిష్టుడు అయిన రఘువీరుడు ఆ నిశాచరుని ధనస్సును భగ్నమునర్చెను. సారథిని తీవ్రముగా కొట్టి మృతిని గావించెను. తన శరములతో రథమును చిన్న భిన్నమునర్చెను.
రథాశ్వములను నేలపాలు గావించెను. మకరాక్షుడు రథమును కోల్పోవుటతో శూలమును చేబూని గిరగిరా త్రిప్పుచూ రామునిపై ప్రయోగించెను. రఘురాముడు తన బాణములతో ఆ శూలమును ఛేదించెను. అసహాయ శూరుడైన శ్రీరాముని చేతిలో శూలము ముక్కలగుట జూచి నిశాచరుడైన ఆ మకరాక్షుడు పిడికిలి బిగించి రామునితో యుద్ధమునకు తన పైకి రాసాగెను. శ్రీరాముడు ఆగ్నేయాస్త్రమును సంధించి ఆ మకరాక్షునిపై ప్రయోగించెను. ఆ దెబ్బకు ఆ రాక్షసుని హృదయము బ్రద్దలయ్యెను. ఆ మకరాక్షుడు నేలపై అసువులు వీడెను. మకరాక్షుడు నేల కొరుగుట చూచి దేవతలు మొదలగు దివ్య జాతుల వారు సంతోషముతో పొంగిపోయిరి. మకరాక్షుడు హతుడైన విషయమును విని రావణుడు పండ్లు పటపట కొరుకుచూ కుపితుడై ఇంద్రజిత్తును పిలిపించి ఇట్లు ఆదేశించెను. వీరుడా, నీవు శత్రువులకు కనబడకుండా యుద్ధము చేయగల గొప్ప బలశాలివి. నీవు రామలక్ష్మణులను జయింపుము. యుద్ధరంగమునకు వెళ్ళి ఆ రామలక్ష్మణులను వానర వీరులను హతులను గావించి రమ్ము అని పలికెను. అంతటా ఆ ఇంద్రజిత్తు తన తండ్రి ఆజ్ఞను శిరసావహించి యజ్ఞభూమియందు విద్యుక్తముగా అగ్నిని రగిల్చి హోమవేదిక చుట్టూను శస్త్రములను, రెల్లు గడ్డి పత్రములను ఆస్తరణములను గాను, రావి చెట్టు పుల్లలను సమిధులుగాను, ఋత్విక్కులకై ఎర్రని వస్త్రములను, నల్లని ఇనుప శుభ్రమును ఉంచిరి. పొగలేని అగ్నిజ్వాలలు ఒక్కసారిగా పైకి వృద్ధి అగెను. జీవముగానున్న నల్లని మేకను ఆ అగ్నికి బలి ఇచ్చిరి. అంతటా అగ్ని విజయ చిహ్నముగా పైకి ఎగిసెను. అగ్నిజ్వాలలు ఆ ఆహుతులను స్వీకరించెను. ఇంద్రజిత్తు అగ్నికి ఆహుతులను సమర్పించుట ద్వారా దేవతలను, దానవులను, రాక్షసులను తృప్తిపరచెను. పిదప మేలైన రథమును అధిరోహించి అంతర్ధానమై యుద్ధభూమికి చేరెను. తీక్షణ స్వభావము గల ఇంద్రజిత్తు రావణునిచే ప్రేరేతుడై మిగుల క్రుద్ధుడై శత్రుభయంకరులుగానున్న రామలక్ష్మణులను యుద్ధరంగమున జూచెను. వారిపై, వానరులపై శర పరంపరను ప్రయోగించెను. మేఘముల వలె సంతధారగా బాణములను ఆ ఇంద్రజిత్తు కురిపించెను. ఎవ్వరికీ కనబడకుండా వాడి అయిన బాణములతో రామలక్ష్మణులను దెబ్బతీయుచుండెను. రామలక్ష్మణులు ఆ శర పరంపరను చూచి ఆకాశమును కప్పివేయుచున్నట్లుగా శరములను ప్రయోగించిరి. అయినను అవి ఇంద్రజిత్తునకు ఏమాత్రము తగులటలేదు.
అతిరథుడు, వేగముగా అస్త్రములను ప్రయోగించుటలో సమర్థుడైన ఇంద్రజిత్తు తన రథముపై చకచకా తిరుగుచూ ఎవ్వరికీ కనబడకుండా నిశితములైన శరములచే అందరినీ దెబ్బతీయుచుండెను. అంతటా లక్ష్మణస్వామి మిగుల క్రుద్ధుడై బ్రహ్మాస్త్రమును ప్రయోగించుటకు తన అన్నగు రామునితో పలికెను. ఆ లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు నుడివెను: సోదరా, ఒక్క ఇంద్రజిత్తు కారణముగా బ్రహ్మాస్త్రమును ప్రయోగించుట ఎందులకు? ఈ భూతలమున గల రాక్షసులందరినీ చంపుట పాడిగాదు. యుద్ధము చేయుకుండా ఉన్నవానిని, యుద్ధ భీతితో ఉండువానిని, దోసిలొగ్గి శరణు జొచ్చిన వానిని, యుద్ధము నుండి పారిపోవుచున్నవానిని, స్పృహ లేక పడియున్నవానిని చంపుట యుక్తముగాదు. ఇంద్రజిత్తునే వధించుటకై పూనుకొందుము. ప్రాణాంతకములైన విషసర్పలముల వలె మిగుల వేగముగా సాగిపోగల అస్త్రములను ప్రయోగింతుము. ఈతడు కనబడకుండా సంచరించుచున్నాడు. ఈతడి బలములు ఎక్కువ కాదు. ఈతడు కనబడినచో వానర యోధులే మట్టు పెట్టగలరు. అయినను ఈ రావణుని కుమారుడు ఇంద్రజిత్తు ఎక్కడ దాగి ఉన్నను భూమిలో, స్వర్గాది ఊర్ధ్వలోకములలో, అతోలోకములలో, రసాతలమున పారిపోయినను నా అస్త్రాగ్నికి దగ్ధుడై ప్రాణములను కోల్పోవుట తథ్యము. రఘువీరుడు లక్ష్మణునితో ఇట్లు పలికి క్రూర కర్మలకు పాల్పడుచున్న ఆ భయంకర రాక్షసుని చంపుటకు ఉపాయమును ఆలోచింపసాగెను. మహాత్ముడైన శ్రీరామచంద్రుని యొక్క మనోభావమును గుర్తించి ఇంద్రజిత్తు శ్రీరాముడు ఉన్న ప్రదేశము నుండి పారిపోయెను. గొప్ప పరాక్రమశాలి శూరుడైన ఇంద్రజిత్తు కన్నులెర్రజేయుచు రాక్షస యోధులతో కూడి లంక యొక్క పశ్చిమ ద్వారము కడకు బయలుదేరెను. వీరులు అన్నదమ్ములైన రామ లక్ష్మణుల యుద్ధ సన్నద్ధులై ఉన్నారని భావించి ఇంద్రజిత్తు మాయను ప్రయోగింపసాగెను. మాయా సీతను రథమున నిలిపి ఆ రావణసుతుడు ఇంద్రజిత్తు ఒక మాయా సీతను సృష్టించి రథమున నిలిపి గొప్ప బలములతో కూడి పశ్చిమ ద్వారము నుండి బయటకు వచ్చెను. సీతను చంపుటకు నిశ్చయించుకొని, ఆ మాయా సీతను చంపుటకు నిశ్చయించుకొని వానరులు ఎదురుగా నిలిచెను. ఆ నిశాచరుని సూచి వానరులు మిగుల క్రుద్ధులై యుద్ధోత్సాహముతో ఒక్కుమ్మడిగా లంఘించిరి. ఆ పశ్చిమ ద్వారముకడ రక్షకుడుగా ఉన్న హనుమంతుడు దుర్భేద్యమైన ఒక మహాపర్వత శిఖరమును చేతబట్టి ఇంద్రజిత్తుపై ప్రయోగించెను. రథమునున్న మాయా సీతను జూచి కొలది కాలము కిందటే ఆ జనకుని హనుమంతుడు చూచియున్నందున ఆమె సీతయే అని నిశ్చయించుకొని విషణ్ణుడయ్యెను. ఇంద్రజిత్తు రథమున దైన్యముతో ధూళి దుమ్ము కొట్టుకొని తైల సంస్కారములు లేని కృశించి దైన్యముతో ఉన్న సీతను గాంచి ఆ దుర్మార్గుడైన ఇంద్రజిత్తు పరమ సాధ్విని ఏమి చేయదలిచినాడో అని అనుకొనుచు మారుతి చింతింపసాగెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.